Hi friends, welcome to Bhavani styles and blogs. ఈరోజు ఇంట్లో ఇరిగిపోయిన పాలతో ఒక స్వీట్ కోవా స్వీట్ తయారు చేశాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఇరిగిపోయిన పాలను తీసుకొని హాఫ్ లెమన్ తీసుకున్నాను. హాఫ్ లెమన్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. హాఫ్ లెమన్ పిండేసి పాలను బాగా విరక్కొట్టుకున్నాను. విరక్కొట్టుకున్నాక ఒక స్ట్రెయినర్ సహాయంతో వాటర్కి విడదీసుకున్నాను. ఇలా చేయడం వల్ల మనకి స్వీటు పుల్లగా లేకుండా ఉంటుంది. అదే కడగలేదనుకో పుల్లగా ఉంటుంది, స్వీట్ టేస్ట్గా ఉండదు. టేస్ట్కి తగినంత చక్కెర వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం మంది ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ గ్లాస్ వేసాను, నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా స్టవ్ మీద పెట్టి స్లో ఫ్లేమ్లో బాగా తిప్పుతూ ఉండాలి. తిప్పలేదంటే అడుగంటుద్ది ఫ్రెండ్స్. అసలు చాలా చాలా టేస్టీగా ఉంది. ఊరికే పాలను వేస్ట్ చేయకుండా ఈసారి మీ ఇంట్లో కూడా పాలు విరిగితే ఇలా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని కొంచెం నెయ్యి తీసుకొని ప్లేట్ మొత్తం నెయ్యి స్ప్రెడ్ చేసుకున్నా. మనం బాగా కోవా స్వీట్ లాగా తయారైన దాన్ని దాంట్లో స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం జీడిపప్పు వేసుకొని గార్నిష్ చేసుకుంటే అంతే, ఎంతో రుచికరమైన కోవా స్వీట్ రెడీ. మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు కేవలం ఇరిగిపోయిన పాలతో. Thank you for watching.